హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే Sunday vlog అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా పిల్లల బట్టలు అయితే ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లోకి వచ్చినప్పుడేమో పిల్లల బట్టలను ప్రాపర్గా సర్ది పెట్టాను. తర్వాత అంతా హ్యాండ్ ఫినిషింగ్ ఇవ్వడమే. నీట్గానే ఉన్నాయి కదా అని చెప్పి మొత్తం అన్ని ఇప్పటి వరకు తీయలేదు, కానీ సర్లే ఒకసారి తీద్దాము, మడతలు అవి మార్చి ఇంకొకసారి సర్దుదామని చెప్పి అన్నీ తీశాను. ఈరోజు మొత్తం పిల్లలతో పాటు మావి కూడా సర్దాలి, బీరువాలో బట్టలు కూడా మొత్తం సర్దేద్దాం అనుకుంటున్నాను. మిగిలిన రోజుల్లో ఎలాగో కుదరదు, హాలిడేస్ వచ్చినప్పుడే కొన్ని కొన్ని పనులు అయితే చేసుకోవాలి. సో ముందు రోజే అనుకున్నాను ఈరోజు మొత్తం అన్ని ఎలా అయినా ఫోల్డ్ చేసి సర్దేద్దాం నీట్గా అని చెప్పి. పండగలే రావాలి అప్పుడే క్లీన్ చేసుకోవాలంటే అన్నీ ఒకేసారి మీద పడతాయి, అందుకని ఒక్కొక్కటి చేసుకుంటే బెస్ట్. ఎలాగో కార్తీక మాసం వస్తుంది, దీపావళి వస్తుంది, అన్ని పండుగలు వస్తున్నాయి కాబట్టి ముందుగానే కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మధ్యలో క్లీనింగ్ సెక్షన్ అస్సలు పెట్టుకోవడం ఇంకా అవ్వదు. మనకి టైం లేక ఏదో అలా సర్దేస్తూ ఉంటాము. సో అందుకని ఇప్పుడు టైం దొరికిందని చెప్పి నిదానంగా సర్దుదామని చెప్పి అన్నీ ఫోల్డ్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అన్నీ బెడ్ పైన వేసుకుని సర్దుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా కూర్చొని సర్దాలంటే టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి నేను మ్యాక్సిమం నుంచొని చేసుకుంటాను ఏది చేసినా. ఇంకా తర్వాత ఈ అరమర కొంచెం హైట్గానే ఉంటుంది, ఎక్కువ బట్టలే పడతాయి, కానీ అంత హైట్ అయితే లేపట్లేదులేండి బట్టల్ని. సో పిల్లలు తీసుకునేటప్పుడు పడిపోతాయి కదని చెప్పి కొంచెం హైట్ వరకు పెడుతున్నాను. ఫస్ట్ అయితే కొంచెం బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కువగా కాదు కానీ కొంచెమైనా డస్ట్ పడుతుంది కదా, సో బ్రష్తో అయితే ఈజీగా ఉంటుందని చెప్పి బ్రష్తో క్లీన్ చేసేసి తర్వాత పేపర్ వేసేసి ఇంకా బట్టలన్నీ సర్దేస్తున్నాను. ఎప్పుడైనా వేసుకునే బట్టల్ని ఒక సైడు, అలాగే రెగ్యులర్గా వేసుకునేవి ఒక సైడు, ప్యాంట్స్ అన్నీ ఒక సైడు, షర్ట్స్ అన్నీ ఒక సైడు పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ సెట్ వైజ్లో పెట్టడానికి కుదరదు, ఎందుకంటే ఏ ప్యాంట్ మీద ఏ షర్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది. సో పిల్లలకు ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాం కాబట్టి అందుకని ప్యాంట్స్ షర్ట్స్ అన్నీ రెండు రోజు కింద పెట్టాను. ఇంక ఈ పక్కన అన్నీ ఎక్కువగా ఆద్య బట్టలే ఉంటాయి. సో ఆద్యకే ఒక కబోర్డ్ అంతా సరిపోతుంది. మ్యాక్సిమం ఎక్కువ బట్టలు ఉండే ఆద్యకే కాబట్టి. భరత్ కూడా ఉంటాయి కానీ ఎక్కువ రెగ్యులర్గా వాడేస్తూ ఉంటాడు. ఆద్య అయితే కొన్ని దాచుకుంటుంది అనమాట, ఎప్పుడైనా వేసుకుందామని చెప్పి. అక్కడికి పిల్లల బట్టలు సర్దడం అయితే అయ్యింది ఆ రెండు వరుసలు. ఇంకా మళ్ళీ వంట చేయాలి కదా, సో అందుకని గ్యాప్ అనమాట. ఏ పనైనా కంటిన్యూస్గా చేయాలంటే బోర్ కొడుతుంది, ప్లస్ నీరసం కూడా వస్తుంది, అందుకని కొంచెం గ్యాప్ ఉండాలి మధ్యలో. సో ఇక్కడైతే కాళ్ళు తీసుకొచ్చారు ఈరోజు, చాలా రోజుల తర్వాత, ఆఫ్టర్ 2 మంత్స్ అనుకుంటా మేము నాన్ వెజ్ తింటున్నాము. ఈ కాళ్ళు కూడా చాలా రేర్గా ఎప్పుడైనా తింటూ ఉంటాము. సో ఈరోజు అయితే కుదిరింది తీసుకురావడానికి, తీసుకొచ్చారు. సో కాళ్ళు పులుసు పెడుతున్నాను. సో మ్యాక్సిమం నేనే పెడుతూ ఉంటాను, అత్తయ్య కూడా చేస్తారు కానీ ఎందుకో నేను వండింది మా వారికి నచ్చుతుంది అంటారని చెప్పి మ్యాక్సిమం నేనే కుక్ చేస్తూ ఉంటాను. కూర మరీ అదరగొట్టేస్తానని కాదు కానీ నేను వండితే నచ్చుతుంది దానికి. సో అందుకని సేమ్ ప్రాసెస్లో ఎప్పుడూ కుక్ చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ తెచ్చిన కాళ్ళని నీట్గా వాష్ చేసుకోవాలి. మనకి క్లీన్ చేసేటప్పుడు ఒకసారి సరిగా క్లీన్ చేయరు కాబట్టి చిన్న చిన్న ఎంట్రుకలు అవి ఉంటూ ఉంటాయి, వాటి అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అత్తయ్య కాసేపు నానబెట్టారనమాట, కాలుస్తారు కదా, సో ఆ బ్లాక్నెస్ అయితే కొంచెం పోతుందని చెప్పి తర్వాత కొంచెం రబ్ చేస్తూ క్లీన్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి.
ఇంకా కాళ్ళు అయితే మ్యాక్సిమం కుక్కర్లోనే కుక్ చేసుకోవాలి. మనకి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకడానికి ఎక్కువ విజిల్స్ వేయించాల్సి ఉంటుంది. నార్మల్ గిన్నెల్లో కుక్ చేసేటప్పుడు కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని మగ్గించిన తర్వాత ఈ క్లీన్ చేసుకున్న కాళ్ళు కూడా వేసేసుకొని దాంట్లోకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి కాళ్ళ పులుసుకి. సో వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. సో వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడా కారం కూడా ఇందులో ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ పులుసు వేస్తాం కదా, సో పులుపుకి కారం ఎక్కువ వేస్తేనే బ్యాలెన్స్డ్గా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక 4 స్పూన్స్ అలా యాడ్ చేశాను. ఇంకొక 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. సో పిల్లలు తింటారు కదా, మళ్ళీ కారం అంటారని చెప్పి కొంచెం తగ్గించి వేసాను అనమాట. ఇంకా ఇలా చేతులు కాలడం కామను. సో కారట్లేదు కదా అని చెప్పి చేతితో తీసాను అనమాట. సో కాలింది చెయ్యి అయితే. చేసేటప్పుడు కంగారు ఇలా అవ్వటం కామను. తర్వాత ఇంకా చింతపండు కూడా రసం తీసి పెట్టేసుకున్నాను ముందే, అత్తయ్య నానబెట్టి పెట్టారు. సో కొంచెము మనం స్ట్రెయినర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకుంటే ఆ పిప్పి అది ఉండకుండా ఉంటుంది. తర్వాత ఎలా అయినా కొంచెం ఉంటుంది కాబట్టి ఇలా చెయ్యి అడ్డు పెట్టుకో వేసుకోవడమే బెటరు. మనకి చింతపండులో బోల్డంత డస్ట్ ఉంటుంది, ప్లస్ పెంకుల్లా కూడా తగులుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో మనం వేసుకునేటప్పుడే నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇంకా పులుసు యాడ్ చేసుకోవాలి. పులుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ కాళ్ళ పులుసుకి బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత కొంచెం మిక్స్ చేసేసుకొని ఇక్కడ వాటరు ఈ ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి విజిల్స్ ఎక్కువ వేస్తాం కాబట్టి తక్కువ వేసుకున్నామంటే అడుగును మాడిపోతుంది. సో వాటర్ తర్వాత యాడ్ చేశాను నేను. ఇంకా ఉప్పు అది కూడా ఇక్కడ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, స్టార్టింగ్లో కొంచెమే యాడ్ చేసాం కాబట్టి. విజిల్స్ అయితే ఒక 25 నుంచి 30 వరకు వేయించుకోవచ్చు. ఎందుకంటే ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంచెం గట్టిగా ఉన్నవి ఉంటే ముదిరివి అసలు ఉడకవు. సో మావి కొంచెం పర్వాలేదు, మరీ గట్టిగా లేవు కానీ పర్లేదు. ఒక 25 విజిల్స్ అయితే వేయిస్తున్నాను నేను. 20 అయితే సరిపోతాయి. కాకపోతే పిల్లలు తినేలా ఉండాలి కాబట్టి ఇంకొంచెం మెత్తగా ఉంటే వాళ్ళు తింటారు కాబట్టి ఇంకొక 5 విజిల్స్ ఎక్స్ట్రా వేయించాను అనమాట. సో ఫైనల్లీ పులుసు రెడీ అయిపోయింది. సో మనకి కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. సో అందుకని ఇలా అయితే సరిపోతుంది. ఈ మేకాల పులుసు ఏంటంటే వెంటనే తిన్నదానికంటే కూడా ఒక 4 అవర్స్ 5 అవర్స్ అలా గ్యాప్ ఇచ్చి తింటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ నైట్ కుక్ చేసుకొని మార్నింగ్ తింటే ఇంకొంచెం బాగుంటుంది. మనకి యాస్టీస్ చేపల పులుసు ఎలాగో ఈ కాళ్ళ పులుసు కూడా సేమ్ అంతే. ఇంకా ఆద్యగా అయితే జడ వేస్తున్నాను అనమాట. బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఏదో ఒక జడ కాదు, ఇంకా సండే ఒక్కరోజే కాబట్టి నేను జడ వేసేది. కొంచెం డిఫరెంట్గా ఏదైనా హెయిర్ స్టైల్ ట్రై చేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఇంకా రెగ్యులర్గా అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్ జడలు అండ్ సాటర్డేస్ వస్తే 2 జడలు సింపుల్గా వేసేయడం, టైం ఉండదు కాబట్టి. ఇంకా మనకి టైం దొరికినప్పుడు ఇంకా అదే జుట్టు మీదే నేను హెయిర్ స్టైల్స్ అన్ని ప్రయోగం చేస్తాను అనమాట. ఇంకా జడేసేటప్పుడు కూడా చూసారా ఎలా వాలిపోతుంది, అస్సలు జడ వేయించుకోదు. ఆద్యకి జడ వేయడానికే ఎక్కువ టైం తీసుకుంటుంది నాకు. నడుము నొప్పి రాకూడదు, మెడ నొప్పి రాకూడదు, జడ మాత్రం కావాలి. అందరూ హెయిర్ స్టైల్స్ వేసుకొస్తున్నారని చెప్తుంది మళ్ళీను, కానీ అస్సలు కోఆపరేట్ చేయదనమాట జడ వేసేటప్పుడు. మొత్తానికి జడ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నార్మల్గా కళ్ళేసి చిన్న క్లిప్స్ ఉంటే అవి పెట్టా అనమాట.
బాబాయ్ వాళ్ళు కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నారు మొన్న దసరా ఆఫర్లో. సో ఈసారి ఎందుకో దసరాకి మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకున్నారనమాట. GST కూడా తగ్గింది, ప్లస్ ఆఫర్స్ కూడా బాగా ఉన్నాయి కాబట్టి మంచిగా మనకి ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుంటే బెస్ట్ కదా. సో ఎప్పటి నుంచో బాబాయ్ వాళ్ళకి ఫ్రిడ్జ్ లేదు, ఇప్పటి వరకు ఫ్రిడ్జ్ లేకుండా మేనేజ్ చేయడమే చాలా గొప్ప అని చెప్పాలి. సో ఫ్రిడ్జ్ లేని ఇల్లు అసలు ఉందా చెప్పండి? బాబాయ్ వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పటి వరకు ఫ్రిడ్జే లేదు. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవడం అలా చేశారనమాట, వెజిటేబుల్స్ కానీ పాలు పెరుగు ఇవి కానీ. సో ఇప్పటి నుంచి ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కొత్త ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చింది కదా, పార్టీ ఇవ్వకపోతే ఎలాగా, అందుకని మా అందరికీ ఐస్ క్రీమ్ పార్టీ అనమాట. సో ఇది ఐస్ క్రీమ్లో కొత్తగా లాంచ్ చేసిన కుల్ఫీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. జీడిపప్పు ఇంకా బాదం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని సన్నగా చాప్ చేసి యాడ్ చేశారు. ప్యాకింగ్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో బాబాయ్ వాళ్ళు ఐస్ క్రీమ్ కూడా సేల్ చేస్తారు కాబట్టి కొత్తగా ఏదైనా వస్తే చెప్తారనమాట. ఇదైతే కొత్తగా వచ్చిందంట ఈరోజే. సో మేమే ఫస్ట్ ఓపెన్ చేసాం అనమాట. ఇంకా అందరం కాసేపు కూర్చొని ఐస్ క్రీమ్ తినేసి అక్కడ భూమిది చిన్నప్పుడుది బర్త్డేది ఫస్ట్ బర్త్డే జరిగినప్పుడు ఆల్బమ్ అనమాట. సో భూమి తీసింది. అప్పట్లో ధూమ్ధామ్గా చేసిన బర్త్డే ఎవరిదైనా ఉందంటే మా భూమిదేనంట. చాలామంది చెప్తారు ఇప్పటికీ చాలా గ్రాండ్గా చేశారని చెప్పి. మేమైతే చూడలేదు కాబట్టి ఆల్బంలో చూశాను, పెళ్ళైన కొత్తలో అక్కడే ఉండేవాళ్ళం కదా. సో మళ్ళీ భూమి ఇప్పుడు తీసిందనమాట. సరదాగా చూస్తూ కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా తర్వాత మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అప్పుడు 3 వీక్స్ నుంచి వాయిదా వేసుకుంటూ వస్తున్నాము. ఫస్ట్ టైం మేము వెళ్దాం అన్నప్పటికీ వాళ్ళ ఊర్లో లేరు. సెకండ్ టైం అయితే మేము ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్తాం కాబట్టి అందరం చెప్పుకొని ఒకేసారి వెళ్దాంలే అని చెప్పి ఆగిపోయాము. ఒకరు వస్తే ఒకరు రావట్లేదు, కుదరలేదని. ఇంకా మొన్న అయితే గౌరీ పూజ వచ్చింది కదా, సో క్లీనింగ్ కోసం అని చెప్పి మొన్న సండే కూడా వెళ్ళడం కుదరలేదు. ఫైనల్లీ ఈ రోజు అయితే అందరం అనుకొని వచ్చేసామన్నమాట. అయితే వాళ్ళు హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత నుంచి అడుగుతున్నారు మమ్మల్ని అందరినీ ఇల్లు చూడడానికి రమ్మని చెప్పి. కాకపోతే కొంచెం డిస్టెన్స్లో ఉంది ఇల్లు అయితే. సో అందుకని ఎవరూ విడివిడిగా వెళ్ళాలంటే కుదరదు కాబట్టి అందరం కలిసి ఆటోలో వచ్చేసాం, బాబాయ్ ఆటోలో. ఇలా వచ్చామో లేదో మా కోసం అయితే అరేంజ్మెంట్స్ ఎన్ని చేసేసారో. రాగానే డ్రింక్స్ ఇచ్చారు. ఒక పక్కన మా చెల్లి అయితే మా కోసం వేడి వేడిగా జంతికలు కూడా వేస్తుంది. ఇంకా మేమేం చేస్తున్నామంటే పైకి వెళ్ళి పువ్వులు కోసుకుందామని చెప్పి వచ్చేసాము. అత్తయ్య వాళ్ళు ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో అయితే 4-5 మూరల వరకు కాసాయంట. సో అప్పుడు ఎక్కువ పువ్వులు కాసాయని చెప్పి ఒక్కొక్కసారి మాకు కూడా ఇచ్చేవారు. సో ఇప్పుడు కొంచెం తగ్గిందిలేండి పువ్వుదైతే, కానీ చాలా పువ్వులే ఉన్నాయి, కొయ్యాలి. ఇంకా ఇల్లు అయితే చాలా బాగుంది. సో హాలు, కిచెన్, 2 బెడ్రూమ్స్, అలాగే చుట్టూరు ఓపెన్ ప్లేసు అండ్ బయట అయితే మొక్కలు, ఈ పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఎవరి గొడవ ఉండదు. అండ్ చుట్టూ కూడా బోల్డ్ అని చెట్లు ఉన్నాయి కాబట్టి అసలు ఎంత చల్లగా ఉందో, ఎంతసేపు అయినా ఉండాలి అనిపించేలా ఉంది ఇక్కడ. ఇప్పుడున్న బిజీ బిజీ రోడ్స్, ఆ సౌండ్ పొల్యూషన్, ఈ ట్రాఫిక్లో ఇంత ప్రశాంతంగా ఉన్న ఇంటిని, ఆ చుట్టూ వాతావరణాన్ని చూస్తే భలే అనిపిస్తుంది. ఇక్కడ మేడపైన అయితే సన్నజాజుల చెట్టు, విరజాజుల చెట్టు ప్లస్ మల్లెపూల చెట్టు కూడా ఉంది. 3 చెట్లు భలే వేశారు అసలు, పైకి ఎక్కించారు కింద వేసి. ఇక్కడ విరజాజుల చెట్టు అయితే కొంచెం పెద్దది కాబట్టి కొన్ని పూలు ఎక్కువ ఉన్నాయి, సన్నజాజులు కూడా కొన్ని ఉన్నాయి, మల్లెపూలు కూడా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయన్నమాట. సో అవి కూడా కోసేసాము. సో చూడడానికి తక్కువ ఉన్నాయి కానీ కోస్తే ఎక్కువే వచ్చాయి. ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళు రీసెంట్ టైమ్స్లో ఫుడ్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశారు. జంతికలు, గులాబీ పువ్వులు, ఇంకా అరిసెలు. వీటిని అయితే చాలా హైజీన్గా అలాగే టేస్టీగా ఫ్రెష్ ఆయిల్స్ని యూజ్ చేస్తూ తయారు చేస్తున్నారు. సో స్టార్ట్ చేసి 2 months అయితే అవుతుంది. తీసుకున్న వాళ్ళ రివ్యూ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పి, ఫ్రెష్గా ఉన్నాయని. మేము కూడా టేస్ట్ చేసాము. అచ్చం ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఎలా ఉంటాయో టేస్ట్ యాజ్ అలాగే ఉన్నాయన్నమాట. ప్యాకింగ్ అయితే అలా చూపించినట్టే వస్తాయి. ఒక్కొక్క ప్యాకెట్ 50 రూపీస్ అనమాట ఏది తీసుకున్నా. మనకి బల్క్లో కావాలన్నా లేదంటే సింగిల్ ప్యాకెట్ కావాలన్నా ఇస్తున్నారు. మేమైతే ఆల్రెడీ ఆ 3 ఐటమ్స్ తెప్పించుకొని టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్స్కి మనకి టైం లేనప్పుడు లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో ఇవ్వాలన్నా మనం ఇంట్లో చేసినట్టే ఉండాలి, బయట ఏ ఆయిల్స్ యూస్ చేసి చేస్తారో తెలియదు కదా అన్న డౌట్ అదేం ఉండదు. వీళ్ళు అచ్చం ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేస్తే టేస్ట్ వస్తుందో యాజ్ అదే టేస్ట్ అనమాట. నేను కూడా చాలాసార్లు తెప్పించాను పిల్లల కోసం అయితే. లోకల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేస్తున్నారు. మనకి అరిసెల్లోకైనా జంతికల్లోకైనా జనరల్గా నువ్వులు వేస్తూ ఉంటారు. సో నువ్వులతో కావాలంటే అలా ఇస్తున్నారు, లేదా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా వస్తాయి. అలాగే గులాబీ పువ్వుల్లో కూడా మనకి గుల్లగా రావడానికి ఎగ్ యూస్ చేస్తారు. ఎగ్ వద్దు అనుకుంటే అది సపరేట్గా చెప్తే సపరేట్గా చేసి ఇస్తారనమాట. సో ఇదేం ప్రమోషన్ కాదు, సో మా వాళ్ళు స్టార్ట్ చేసిన బిజినెస్ కాబట్టి నేను కూడా వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి ఇలా వీడియోలో షేర్ చేశాను అంతే. నాకు కూడా బాగా నచ్చాయి కాబట్టి నేను మ్యాక్సిమం తెలుసు మీ అందరికీ బయట ఫుడ్స్ని అస్సలు ఇష్టపడను, ఇంట్లో నేను ప్రిపేర్ చేసినవి పిల్లలకి ఇస్తూ ఉంటాను. సో నేనే చెప్తున్నా కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ పువ్వుల కోసం కదా, అవి అయితే అందరం షేర్ చేసుకున్నాము. అలాగే మా వాళ్ళందరూ కూడా కరివేపాకు ఎక్కువగా ఉందని చెప్పి అది కూడా కోసి తెచ్చుకున్నారు. ఇంకా లాస్ట్ టైము గౌరీ పూజకి పూర్ణాలు అయితే కొంచెం ఎక్కువే చేశాను. కాకపోతే పోతపిండి లేక నేను వేయలేదు అప్పుడు, మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే ఉంచేసాను బాక్స్లో. సో ఈరోజు అయితే దోసపిండి ప్రిపేర్ చేసి ఉంచాము నిన్న. సో ఆ దోసపిండి ఉంది కదా అని చెప్పి ఇంకా బూరెలా వేసేసాను. దోసపిండి బాగా ఫర్మెంట్ అయింది కాబట్టి క్రిస్పీగా భలే వచ్చాయి టేస్ట్ అయితే, పైన కరకరలాడుతూ లోపల గుల్లగా. ప్రసాదాలు చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా సపరేట్గా చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా మనం తినాలి అని అనుకుంటే ఇలా చేసేసుకోవచ్చు దోసపిండి ఉన్నప్పుడు. ఇంకా పిల్లలకి కూడా నచ్చాయి, వాళ్ళు కూడా తిన్నారు ఇష్టంగానే. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చాం కదా, సో వాటిని అయితే మాల కడుతున్నాను అనమాట. మాల కట్ట అయితే చాలా రోజులు అయిపోతుందిలేండి. రీసెంట్ టైమ్స్లో ఇంకా బయట నుంచి పువ్వులు తెచ్చుకోవడమే కానీ మనకి ఇలా పువ్వులు విడిగా తెచ్చుకొని కట్టుకునే అంత ఛాన్స్ అయితే ఉండట్లేదులేండి. ఇదివరకు అంటే విడి పువ్వులు అవి విడిగా అమ్మేవారు, ఇప్పుడు మ్యాక్సిమం మనకు దండల్లాగే వస్తున్నాయి. ఎక్కడైనా ట్రైన్లోని బస్సులోని ఇలాంటి చోట్ల అయితే మనకి విడి పువ్వులు దొరుకుతాయి. ఇంకా చెట్ల నుంచి ఇచ్చే పువ్వులు అయితే చాలా తక్కువే ఇప్పుడైతే. ఇదివరకు అయితే ఎవరి చెట్టు అయినా ఉంటే కోసుకొని తెచ్చుకొని కట్టుకునే వాళ్ళము, ఇప్పుడు అది కూడా లేదులేండి.
మాల కూడా ఎప్పుడో అమ్మ నేర్పించింది అనమాట. కట్టడం కూడా చాలా రేరు. నాకు నా ఫ్రెండ్కి ఒకేసారి నేర్పించింది, కానీ తన ముందే నేర్చేసుకుంది, నేనే కొంచెం లేట్గా నేర్చుకున్నాను. స్టార్టింగ్లో ఇనుప పుల్లలు ఉంటాయి కదా, వాటితో నేర్చుకుని తర్వాత ఏవో ఒక పువ్వులు తీసుకుని కట్టేదాన్ని. ఇప్పుడైతే పర్వాలేదు, ఇలా వచ్చిందనమాట దండ అయితే. అండ్ మేమందరం కోసిన పువ్వులైతే ఆల్మోస్ట్ ఒక 2 మూరలు అలా అవుతాయి. ఎక్కువే ఉన్నాయి మనకి మొగ్గల్లా చూసినప్పుడు అయితే కొంచెం తక్కువలా కనిపించాయి, కానీ దండ కడితే పెద్దదే అవుతుంది. మా చిట్టి చిలక అయితే ఈ రోజు నుంచి కోలాటం క్లాస్ నేర్చుకోవడానికి వెళ్తుందనమాట. సో వీళ్ళంతా వెళ్తున్నారని చెప్పి నేను కూడా వెళ్తా అమ్మా అని వెళ్ళింది. ఈ రోజు ఫస్ట్ స్టెప్ నేర్చుకుని వచ్చిందంట, అదే చూపిస్తుంది నాకు ఎలా చేసిందా అని. ఇంకా స్టిక్స్ అయితే ఏవో ఒకటి తెచ్చుకోమన్నారంట, ఇంకా కోలాటం స్టిక్స్ అయితే కొనాలి. వాళ్ళిద్దరికంటే ఇదే బుడ్డది, కానీ వాళ్ళకే క్లాస్ తీసుకుంటుంది, అలా కాదు ఇలా చెయ్యాలక్క అని చెప్పి.
1 2 3 4. ఇంకో ఇలా ఉందా? దగ్గర 1 2 3 4. ఇది 1 2 లేట్గా చేస్తాను, జంప్ అవుతుంది. 1 2 3 4 1 2 3 4.
ఇంకా రీసెంట్ టైమ్స్లోనే పిల్లలకి ఎగ్జామ్స్ కూడా అయ్యాయి. సో ఎగ్జామ్ పేపర్స్ అన్నీ మనకి ఇలా ఫైల్లో పెట్టి ఇచ్చారనమాట ఇద్దరివి కూడా. సో అవి ఒకసారి చెక్ చేసేసి ఇంకా సైన్ చేసి ఇవ్వాలి మనం. ఇంక ఇద్దరివి చూసి సైన్ చేసేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.